రెండో త్రైమాసికం ప్రస్తుత ధరల్లో జీఎస్డీపీలో పదకొండు పాయింట్ రెండు ఎనిమిది శాతం వృద్ధి సాధించామని ముఖ్యమంత్రి చంద్రబాబు వెల్లడించారు. నాలుగు లక్షల మూడు వందల డెబ్బై ఏడు కోట్ల విలువైన GSDP నమోదైందని తెలిపారు. కక్షపూరిత రాజకీయాలతో గత ప్రభుత్వం రాష్ట్రానికి కలిగించిన నష్టాన్ని క్రమంగా పూడుస్తున్నామని సీఎం అన్నారు.
రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు తొలి ఆర్థిక సంవత్సరం రెండవ త్రైమాసికం ఫలితాలను ముఖ్యమంత్రి చంద్రబాబు అమరావతి సచివాలయంలో విడుదల చేశారు. ఈ త్రైమాసికంలో GSDP గత ఏడాదితో పోల్చుకుంటే ఒకటి పాయింట్ ఒకటి ఒకటి శాతం పెరిగిందన్నారు. రంగాల వారీగా వృద్ధి రేటును దేశ వృద్ధి రేటుతో పోలుస్తూ ఆయన ప్రజెంటేషన్ ఇచ్చారు. గత పాలకుల విధ్వంస పాలన వల్ల వృద్ధి రేటు తగ్గి ఏడు లక్షల కోట్ల జీఎస్డీపీని కోల్పోయామని ఆగ్రహం వ్యక్తం చేశారు.
ఆల్మోస్ట్ ఆల్ డెస్ట్రాయ్ చేసినటువంటి ఆర్థిక వ్యవస్థని మళ్లీ ఘాట్లో పెట్టడానికి ప్రయత్నం చేస్తున్నాం. సెకండ్ క్వార్టర్ ఇరవై ఐదు ఇరవై ఆరు రిజల్ట్స్ వచ్చాయి. Every quarter by quarter, year by year అనుకున్న లక్ష్యాన్ని సాధించడం కోసం ఈ జిఎస్డిపిని ఒక కొలమానంగా పెట్టుకున్నాం. నైన్టీ త్రీ స్కీమ్స్ ని మళ్ళా రివైవ్ చేశాం. ఏపీ బ్రాండ్ పూర్తిగా దెబ్బతినింది, ఇండస్ట్రీస్ పారిపోయినాయి. ఈరోజు మళ్ళీ బ్రాండ్ ని రివైవ్ చేశాం. పద్నాలుగు నుంచి పద్దెనిమిది వరకు, పదహైదు, పద్నాలుగు, పదహైదు, పద్దెనిమిది, పంతొమ్మిది. ఇక్కడికి వచ్చినప్పుడు average G S D P growth rate thirteen point five percent. ఇక్కడికి వచ్చే కొందికి average again nineteen twenty twenty three twenty four. అక్కడ పదకొండు పాయింట్ వన్ ఫోర్ ఉండేది ఏ రీజన్ పడిపోయిందో ఐదు పాయింట్ తొమ్మిది నాలుగు పడిపోయింది. మొత్తం ఓవరాల్గా చూసే కొందికి టెన్ పాయింట్ త్రీ టూకి తగ్గిపోయారు. ఇక్కడికి మళ్ళీ ఇరవై నాలుగు ఇరవై ఐదు ఇప్పుడు వచ్చిన తర్వాత లాస్ట్ ఇయర్ తొమ్మిది పది నెలలు మేము అధిక తొమ్మిది నెలలే ఉన్నాం. ట్వెల్వ్ పాయింట్ టూ జీరో టూకి పెరిగి పెంచాం. మళ్ళీ ఆల్ ఇండియా లెవెల్లో నైన్ పాయింట్ ఎయిట్. ఇక్కడ డిఫరెన్స్ మీరు చూస్తే క్లియర్ కట్గా పదమూడు పాయింట్ ఐదు, పది పాయింట్ మూడు రెండు, దగ్గర త్రీ పాయింట్ జీరో త్రీ ఆ డిఫరెన్స్ కనపడుస్తుంది.
వైసీపీ హయాంలో చతికిలపడిన రాష్ట్ర ఆర్థిక వ్యవస్థకు పది ప్రధాన సూత్రాల ద్వారా కొత్త జవసత్వాలు తీసుకొస్తున్నామని సీఎం తెలిపారు. రైతులు, ప్రజలు తినే ఆహారానికి అనుగుణంగా పంటలు పండించాలని సూచించారు.
మీకు మన దగ్గర నేను చేసిన పాలసీ మీరు చూస్తే టెన్ ప్రిన్సిపల్స్ పెట్టాను. ఏం పెట్టాను దాంట్లో? ఒకటి పావర్టీ, జీరో పావర్టీ. రెండు employment, employment, employment. Number three H R skill upgradation. Number four అందులో నేను తీసుకొచ్చింది agri tech. Number five water security. అదే మరి నెంబర్ సిక్స్ వచ్చే కొందుకు లాజిస్టిక్స్ కాస్ట్ తగ్గిస్తున్నాం. Number eight Swachh Andhra Pradesh. Number nine పోయినప్పుడు నేను ఏం చేశామంటే ప్రోడక్ట్ పర్ఫెక్షన్, ఇంకొక పక్క కాస్ట్ ఆఫ్ పవర్ని తగ్గించడానికి ఫ్యూయల్ పవర్ ఎనర్జీ కాస్ట్ తగ్గిస్తున్నాం. అందుకే ఎక్కడ మనం పెంచకుండా మనం ముందుకు పోయే పరిస్థితికి వచ్చాం. Number ten, deep technology in all walks of life. ప్రజలు తినే పంటలు మనం పండించకపోతే ఆ పంటలు ఎవరు కొనలేరు. గవర్నమెంట్ మాత్రం కొనేం చేస్తుంది? ఇప్పుడు ప్యాడీ ఉంది, ఈ సంవత్సరం కూడా యాభై ఐదు లక్షల మెట్రిక్ టన్నులు కొంటున్నాం. అది కూడా ప్రిఫర్డ్ వెరైటీ, ప్రజలు తినే వెరైటీ వీళ్ళు తయారు చేయకపోతే ఒక సంవత్సరం కొంటాం కానీ మళ్ళీ కొనే పరిస్థితిలో ఉండరు. క్రిమి సంహారక మందులు విపరీతంగా వాడారనుకోండి, కొనరు. ఇలాంటివి ఇప్పుడు నేను నీళ్లు తెచ్చాము, అన్ని విధాలుగా డెవలప్ చేస్తున్నాం. అందుకే నేను ఏం చేశానంటే వే ఫార్వర్డ్ వచ్చి ప్రజల కన్జంప్షన్కి అనుగుణంగా మనం కూడా పంటల మార్పిడి చేసుకోవాలి.
వైసీపీ నాయకులు బురద జల్లితే కడుక్కునే పరిస్థితిలో కూటమి ప్రభుత్వం లేదని, ప్రక్షాళన చేసి తీరుతామని ముఖ్యమంత్రి చంద్రబాబు తేల్చి చెప్పారు. తిరుమల తిరుపతి దేవస్థానం పరకామణిలో చోరీ, లడ్డూ ప్రసాదంలో కల్తీ వంటి వ్యవహారాలను వెనకేసుకొస్తున్న నాయకులు ఉండటం రాష్ట్రానికి దౌర్భాగ్యమని ఆక్షేపించారు.
పరకామణి కేసులో దేవుని డబ్బులు కౌంటింగ్ చేస్తూ డబ్బులు కొట్టేస్తే చిన్న నేరం అని చెప్పే పరిస్థితికి వస్తే, can you imagine the attitude, the behaviour, the mind set? నిన్న ఒక యువ తప్పు చేశాడు. I suspended him. Not only suspend, I will remove him from service. I arrested him. భయం ఉండాలి, భక్తి అయినా ఉండాలి. రెండూ లేకపోతే ఇవే అవుతాయి. పాలు లేకుండా వ్యాపారం చేసేవాడుకు నెయ్యి సప్లై చేస్తే వాడికి ఇచ్చారంటే ఏమనాలి వెళ్ళి? అలాంటి వాళ్ళందరినీ సపోర్ట్ చేస్తూ కడాన అతను ఇస్తే, ఇలాంటి వాళ్ళు ప్రతిపక్షంలో ఉంటే, రాజకీయాల్లో ఉంటే, can you appreciate? వీళ్ళతో రాజకీయం చేయాలంటే నాలాంటి వాడికి ఎంత బాధగా ఉంటుందో ఆలోచించాలి.
ప్రజల కోసం ఎంత కష్టమైనా సరే బాధ్యత తీసుకుని రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తామని సీఎం ఉద్ఘాటించారు.